హాయ్ అందరికీ, welcome to LakshmiRaju's kitchen. ఈరోజు సింపుల్ healthy రెసిపీస్లో పొనగంటి కూర ఫ్రై చేసుకోబోతున్నాం. ముందుగా ఈ పొనగంటి కూరని కట్ చేసి కడిగి వాటర్ని స్ట్రెయిన్ చేసి పక్కన పెట్టుకోండి. ముందుగా స్టవ్ ఆన్ చేసుకొని కడాయి పెట్టి ఆయిల్ వేసి, ఆయిల్ వేడైన తర్వాత క్రష్ చేసి పెట్టుకున్నటువంటి ఎల్లిపాయలు వేసుకొని గోల్డెన్ కలర్లోకి వచ్చిన తర్వాత ఆనియన్స్ కూడా వేసి ఇవి కూడా బాగా ఫ్రై అయిన తర్వాత పసుపు, అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని పచ్చివాసన పోయేంత వరకు కుక్ చేసుకొని ఇందులోకి ముందుగా కడిగి పెట్టుకున్నటువంటి పొనగంటి కూర ఆకును కూడా వేసేసుకొని ఈ ఆకుని బాగా కలిపి ఆకులో నుంచి వాటర్ అన్నీ ఎగిరిపోయి ఇలా పొడి పొడిగా అయ్యేంత వరకు కుక్ చేసుకొని తర్వాత ఇందులోకి పచ్చిమిరపకాయల కారం వేసుకుంటున్నాను నేను. ఇది చాలా టేస్టీగా ఉంటుంది. ఇలా తగినంత కారాన్ని వేసేసుకోండి. ఇష్టం లేని వాళ్ళు రెడ్ చిల్లీ పౌడర్ని కూడా యాడ్ చేసుకోవచ్చు. ఇలా మూత పెట్టుకొని ఇలా కొంచెం దగ్గరికి అయిపోయి ఆయిల్ రిలీజ్ అయ్యేంత వరకు కుక్ చేసుకున్న తర్వాత దించేసుకొని సర్వ్ చేసుకోవడమే. పునగంటి కూరలో యాంటీ ఆక్సిడెంట్స్, విటమిన్స్, మినరల్స్ చాలా సమృద్ధిగా ఉంటాయి. ఇది వెయిట్ లాస్కి కూడా చాలా హెల్ప్ చేస్తుంది. ఈ రెసిపీ మీకు నచ్చితే లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి. Thank you.